హలో అండి, welcome to Sivani Foods. ఈరోజు నేనైతే Pressure Cookerలో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఫైన్గా చాప్ చేసిన 2 ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ 1.5 స్పూన్ వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక మనం టమాటోస్ అయితే వేసుకోవాలండి. టమాటోస్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోస్, ఆనియన్స్ ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక మనం కొంచెము ఉప్పు 1 టేబుల్ స్పూన్, పసుపు ఒక హాఫ్ స్పూన్, అలాగే చిల్లీ పౌడర్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే నేను ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టానండి చికెన్ 1 అవర్ ముందు. ఆ చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలి చికెన్ని టమాటోస్, ఆనియన్స్తో పాటు. కొంచెం ఫ్రై చేసుకోండి బాగా. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే మీకు మసాలా పౌడర్ చూపిస్తానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని కాజూస్, చెక్క, లవంగాలు, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా, మిరియాల పొడి, ధనియాల పొడి వేసుకున్నాను. అది పౌడర్ చేసుకొని మనం చికెన్లో వేసేసుకోవాలి. కొంచెం అలాగే వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం మగ్గాక మనము ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ చాలండి, చికెన్ సాఫ్ట్గా బాగా వచ్చేస్తుంది. ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారు అన్నప్పుడు సడన్గా ఇది ఈజీ అండ్ సింపుల్గా చికెన్ కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయింది, నేను మూత తీస్తున్నాను. చూడండి కర్రీ ఎంత బాగుందో. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని చికెన్ కర్రీ వేసుకొని ఆ ఆనియన్తో తింటే చెప్పనవసరం లేదు, ఇంకా అంత టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you, bye అండి. Please subscribe to Sivani Foods.